ఉద్యమ స్ఫూర్తిని ప్రజల్లో మరలా రగిలించే విధంగా రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ సమాజాన్ని ఏకం చేసిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ దీక్ష దివాస్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ నాయకుడు డాక్టర్ రాజా రమేష్ తెలిపారు. పట్టణంలోని టీబీజీకేఎస్ యూనియన్ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ అనుబంధ సంఘాల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. అనంతరం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్వరాష్ట్ర కలను సాకారానికి పునాది వేసిన నవంబర్ ఇరవై తొమ్మిదిని తెలంగాణ చరిత్రలో నిలిచిపోయే శుభదినంగా నిర్వహించుకుంటూ దీక్ష దివాస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు జె రవీందర్, టీబీజీకేఎస్ ఏరియా ఉపాధ్యక్షుడు మేడిపల్లి సంపత్, యూనియన్ కేంద్ర కమిటీ ఉపాధ్యక్షుడు బడికెల సంపత్, కేంద్ర కమిటీ డిప్యూటీ ప్రధాన కార్యదర్శి ఓ రాజశేఖర్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బండారు సూరిబాబు, లింగమూర్తి, పట్టణ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ సిపెల్లి సాగర్లు పాల్గొన్నారు.
అందరూ కూడా ఆ రోజు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క దీక్షా దివస్ని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మా చెన్నూరు నియోజకవర్గ ప్రజలందరినీ కోరడం జరిగినది. ఏదైతే ఇరవై తొమ్మిది నవంబర్ తారీఖు రోజు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని చెప్పి ఒక నినాదంతో కేసీఆర్ గారు అమర నిరాహార దీక్ష చేస్తా అంటే జాతీయ పార్టీలు ఒక బక్కపల్చని వ్యక్తి ఇతనితోని ఏమైతుంది, తెలంగాణ సాధ్యమైద్దా అని చెప్పి అనుకుంటే బలం కాదు ముఖ్యం, సంకల్పం చాలా గొప్పది అని కేసీఆర్ గారు తెలంగాణను తీసుకొచ్చి నిరూపించిన సంగతి యావత్ తెలంగాణ ప్రజలకి మరొకసారి ఆ తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు ఎన్ని కష్టాలు పడ్డారు, కేసీఆర్ గారితోనే ఎంతమంది ఉద్యమ నాయకులు కదిలొచ్చిండ్రు, ఎంతమంది ఉద్యమ సంఘాలు కదిలొచ్చినాయి, ఎంతమంది విద్యార్థులు బలిదానాలయ్యారనే విషయాన్ని మరొక్కసారి మన తెలంగాణ ప్రజలకి చెప్పుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ రేపు ఇరవై తొమ్మిదో తారీఖు దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రజలందరికీ తెలుసు, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసి ఈ యొక్క ఓటుకు నోటు దొంగ ఈ యొక్క రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజల్ని ఎంతలా మోసం చేస్తుండో తెలంగాణ ప్రజలందరికీ అర్థమవుతా ఉంది. ఇది సరైన సమయం, తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరు మేల్కోవాల్సిన సమయం ఇది. ఇంకా చూసుకుంటూ పోతే విద్యార్థులు ఈ గడిచిన పది పదకొండు నెలల్లో ఒక నలభై నలభై ఐదు మంది చనిపోవడం అనేది నిజంగా ఈ రేవంత్ రెడ్డి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గుచేటని చెప్పి నేను చెన్నూరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నుండి చెప్తా ఉన్నాను. నిజంగా ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్ గారిని తిట్టడం మానేసి నీకు నిజంగా తెలివి ఉంటే, ఎవరికి రేవంత్ రెడ్డి నీకు నిజంగా తెలివి ఉంటే, నీకొక తెలంగాణ మీద అవగాహన ఉంటే, ఈ తెలంగాణని ఎలా సాధించుకున్నాం ఏం చేసినామని నీకు కొంత గొప్ప నాలెడ్జ్ ఉంటే నువ్వు ఇప్పటికైనా తెలంగాణ ప్రజల్ని ఇబ్బంది పడకుండా పరిపాలన అందించే దిశగా నువ్వు ప్రయాణించాలని చెప్పి మరోసారి కోరుకుంటూ రేవంత్ రెడ్డికి మరొక్కసారి నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, నీకు అవకాశం ఉంటే కేసీఆర్ గారి కాళ్ళు మొక్కి అయ్యా ఈ తెలంగాణని ఎలా పరిపాలించాలి, ఈ తెలంగాణ ప్రజల్ని ఎలా చూసుకోవాలి, ఏ సంక్షేమ పథకాలు ఇస్తే తెలంగాణ ప్రజలు బాగుంటారని కేసీఆర్ గారి కాళ్ళు మొక్కి అడిగితే ఖచ్చితంగా నీకు నాలుగైదు సలహా సూచనలు ఇస్తారు. అప్పటిదాకా నువ్వు ఇంకా కూడా ఈ యొక్క దొంగ లెక్కనే మాట్లాడుతా ఉన్నావు, ఈ తెలంగాణ వనరులని దోచుకుంటే పోతా ఉన్నావు, తెలంగాణ ప్రజల్ని ఈరోజు చంపడానికి కారణం నువ్వే అవుతా ఉన్నావు అని చెప్పి నేను బీఆర్ఎస్ పార్టీని తెలియజేసుకుంటూ చెన్నూరు నియోజకవర్గ ప్రజలకి మరొక్కసారి ప్రతి ఒక్క మండలం నుండి అందరూ కూడా ఈ యొక్క దీక్షా దివస్ మంచిర్యాలలో పదకొండు గంటల నుండి ఒంటి గంటల వరకు జరిగే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాలని, పది గంటలకి మంచిర్యాల హాస్పిటల్లో పళ్ళ పంపిణీ ఉంటుంది, ఆ కార్యక్రమానికి కూడా ప్రతి ఒక్కరు హాజరు కావాలని, పెద్ద ఎత్తున మహిళా సోదరిమణులు కూడా అందరూ కదిలి రావాలని చెప్పి నేను బీఆర్ఎస్ పార్టీ మన మందమర్రి టౌన్ నుండి ప్రతి ఒక్కరిని వేడుకుంటూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, బాలకృష్ణ గారి నాయకత్వం.